ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియోలో శివరాత్రిని ఎందుకు జరుపుకుంటాం, ఈ రోజున పూజలు ఎలా చేయాలి, ఉపవాసం జాగరణ ఎందుకు చేస్తారు, వీటి వెనుకున్న కథలు, శాస్త్రీయ విశ్లేషణ, ఉపవాసం జాగారం ఉండడం వలన బెనిఫిట్స్ ఏంటి, ఈ అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందుగా శివరాత్రి విశిష్టత మరియు ప్రాముఖ్యత. శివరాత్రి అనగా శివుడి రాత్రి. ఇది ప్రత్యేకమైన రాత్రి, ఎందుకంటే ఈరోజు భోలే శంకరుడు పార్వతీదేవిని కలుసుకున్న రోజు అని నమ్మకం. మరొక కథ ప్రకారం ఈ రోజున శివుడు లింగాకారంలో ప్రత్యక్షమయ్యాడు. అందుకే శివభక్తులు ఈ రోజును ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇప్పుడు మనం శివరాత్రి కథలను తెలుసుకుందాం. శివలింగోత్పత్తి కథ. బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఎవరు గొప్పవారు అనే వివాదం వచ్చింది. శివుడు అనంతమైన అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమై ఈ స్తంభానికి ఆది అంతం కనుగొనగలరా అని వారిని పరీక్షించాడు. ఈ పరీక్షలో ఇద్దరు విఫలమయ్యారు. అప్పుడు వారు శివుడు సర్వశక్తిమంతుడు అని తెలుసుకుని శివలింగాన్ని పూజించడం ప్రారంభించారు. ఈ సంఘటన శివరాత్రికి కారణమైంది. ఇంకో కథ శివ పార్వతుల వివాహం. మహాశివరాత్రిని శివుడు పార్వతిని వివాహం చేసుకున్న పవిత్రమైన రోజు అని కూడా చెబుతారు. అందుకే ఈ రోజున అవివాహితులు మంచి వరుడు, వివాహితులు సుఖ సంతోషాలు కోరుతూ శివుడిని పూజిస్తారు. ఇప్పుడు శివరాత్రి పూజ విధానాన్ని తెలుసుకుందాం. శివరాత్రి రోజు భక్తులు ఉపవాసం, జాగరణ, శివలింగ అభిషేకం చేస్తారు. ఉదయం నది లేదా గంగాజలంతో స్నానం చేసి శివాలయంలో శివలింగాన్ని పంచామృతాభిషేకం అయిన పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వంటి వాటితో అభిషేకాలు చేస్తారు. బిల్వదళాలు, దాతుర పుష్పం, విభూది సమర్పించి ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తారు. రాత్రి వరకు శివుని భజనలు, కథలు, కీర్తనలు చేస్తూ జాగరణ చేస్తారు. శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణం ఉండడం వలన బెనిఫిట్స్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందు ఉపవాసం యొక్క ప్రయోజనాలు తెలుసుకుందాం. ఉపవాసం ఉండడం వలన శరీరాన్ని శుద్ధి చేసి దేహాన్ని డీటాక్స్ చేస్తుంది. జీర్ణ వ్యవస్థకు విశ్రాంతిని ఇస్తుంది. మనస్సును నియంత్రించేందుకు ఉపకరిస్తుంది. జాగరణ యొక్క ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రంతా శివుని ధ్యానం, భజనలు చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. శాస్త్ర ప్రకారం శివరాత్రి రోజు భూమి నుంచి ఎనర్జీ ఎక్కువగా వెలువడుతుంది. ఆ ఎనర్జీ మనలోకి చేరేలా రాత్రి నిద్ర పోకుండా ధ్యానం చేస్తే మానసిక శక్తి పెరుగుతుంది అని అంటారు. శివతత్వాన్ని పొందటానికి ఈ రాత్రిని త్యాగరూపంగా ఆచరించడం మహాఫలప్రదం.
కుటుంబ జీవితంలో శాంతి మరియు సౌఖ్యం, ఆరోగ్యంగా జీవించే శక్తి, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. శివరాత్రి అంటే కేవలం ఉత్సవం మాత్రమే కాదు, ఇది మన ఆధ్యాత్మిక ప్రయాణానికి కొత్త దారి చూపే రోజు. ఈ పవిత్ర రాత్రిని భక్తి శ్రద్ధలతో గడపండి, శివుని ఆశీస్సులు పొందండి. ఓం నమ శివాయ. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో విషయాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.